Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. సమస్య అనేది ఎప్పుడూ కఠినంగా ఉండదు తల్లి, అలా అని సులభంగానూ ఉండదు. అది కేవలం మన దృక్పథంలో మాత్రమే ఉంటుంది. సమస్య కేవలం మన ముందు ఉండే ఒక సాధారణ సంఘటన. దానిని సరైన రీతిలో అర్థం చేసుకోలేక కఠినంగా మలుచుకునేది మనమే. బాబా తన భక్తులకి స్వయంగా చెప్పిన కొన్ని అమృత వాక్కుల గురించి తెలుసుకుని మనం కూడా మన నిజ జీవితంలో వాటిని ఆచరిస్తే ఎప్పుడు దేనికి దిగులు, బాధ ఇలాంటివి ఏమీ కూడా మనకి దరిచేరవు. బాబా చెప్పిన కొన్ని అమృతవాకులు: ఎవరు నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేని ఈ జగమంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానము చెయ్యును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరు సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షం నుంచి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరు నన్నే చింతించుచు నా గూర్చియ దీక్షతో నుండి నా కర్పింపనదే ఏమియూ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నదులు సముద్రములు కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము, అహంకారము లేశమైన లేకుండా నీ హృదయములో నున్న నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. అహంకారమే మానవుని పతనమునకు కారణము. ఈ పాదములు ముదసలవి, పవిత్రమైనవి. వీనిని ఆశ్రయించిన వారి కష్టములు తీరిపోవును. నాయందే నమ్మకముంచిన నీ మనోభీష్టము నెరవేరును. బాబా చెప్పిన ఈ అమృతవాకులను సాయి భక్తులందరూ కూడా నిత్య జీవితంలో ఆచరించవలసి ఉన్నది. అందుకు ముందుగా సాయిబాబా యందు శ్రద్ధ ఉండవలెను. అంటే బాబా యందు నమ్మకము, బాబా వాక్కుల యందు విశ్వాసమనగా అవి ఆచరించిన మేలు పొందగలమని నమ్మకం ఉండాలి. ఆ విధంగా విశ్వాసం లేక పైన బాబా చెప్పిన వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినచో బాబా యొక్క ఆశ్రితులు మెట్లు అగుదును. నమ్మకమును బాబా వమ్ము ఎప్పుడూ చేయడు. కనుక జగద్రక్షకుడైన సాయి పాదములను ఆశ్రయించి నిష్కామముతో వారిని సేవించుచు వారు ఆచరించి చూపిన సత్కర్మలను త్రికరణ శుద్ధిగా నాచరించి వారి బోధనలను, హితవచనములను, అమృతవాకులను తూచా తప్పక మన జీవితంలో పాటించి ఇహపర సుఖములకు పొందుదుముగాక.
ఎవరైతే తన అహంకారమును విడిచెదరో, నా పాదములపై పెట్టెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను, వారి గృహకృత్యములనందు తోడ్పడెదను. ఎవరైనా మనతో పది మాటలు మాట్లాడినా మనం సమాధానమంటూ ఇవ్వవలసి ఉన్న ఒక్క మాటతో బదులు చెప్పాలి. ఎవ్వరితోనూ తగువులాడవద్దు, పోటీ పడవద్దు అని ఒక సందర్భంలో బాబా చెప్పియుండిరి. మరి ఒక్కసారి బాబా, ఏదైనా సంబంధం ఉండనిదే ఒకరు ఇంకొకరి వద్దకు పోరు. ఎవరు గాని ఎట్టి జంతువు గాని నీ వద్దకు వచ్చినచో నిర్దాక్షిణ్యంగా వానిని తరిమివేయకుము. దాహం గలవారికి నీరు ఇచ్చినచో, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినచో, బట్టలు లేని వారికి బట్టలిచ్చినచో, నీ ఇంటి వసారా ఇతరుల కూర్చునుటకు విశ్రాంతి తీసుకొనుటకు వినియోగించినచో నిశ్చయముగా భగవంతుడు మిక్కిలి ప్రీతి చెందును. ఎవరైనా ధన సహాయం కోరి నీ వద్దకి వచ్చినచో నీకిచ్చుటకు ఇష్టం లేకున్నా నీవు ఇవ్వనక్కర్లేదు, కానీ నీవు కఠినంగా జవాబు ఇవ్వకుము అని చెప్పిరి. బాబా మతములు మార్చుకొనుటకు అస్సలు ఇష్టపడలేదు. ఒకడు తన మతమును మార్చుకొనినానని బాబాకు చెప్పగా బాబా అతనితో నీ తండ్రిని మార్చుకుంటావా అని మందలించారు. అన్ని మతములు వారు కలిసిమెలిసి జీవించమనదే వారి యొక్క బోధ. పరులను నిందించుటయు బాబా సహించరు. ఒక భక్తుడు మరి యొక్క భక్తుని పరోక్షమున నిందించినందుకు బాబా అతనికి కసుపు మేయుచున్న పందిని చూపి నీవు అంతేనని అతనిని మందలించారు. అట్లే దాసగణు రాధాకృష్ణమాయిని ఆమె పరోక్షమున నిందించినందున దాసగణుచే ఆమెకు క్షమాపణ చెప్పించిరి. తనను భగవంతుడు ఎట్లు సృజించినా ఆ విధంగా ఉండుటలోనే తృప్తియున్నది. నీవేమి చేసినా సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యము, లేదా చేయుటకు ఒప్పుకోకు. స్వల్పంగా తినుము, రుచులకు ఆశించవద్దు. తల్లికి తగ్గ బిడ్డలుగా తయారవ్వండి అను సూక్తులను బాబా చెప్పియుండిరి. ఎవర్ని శత్రువుగా భావించవద్దు అని చెప్పారు. సత్యమును పలుకుట, సత్ప్రవర్తన కలిగి ఉండుట, సమస్త జీవ జంతు పశుపక్షాదుల యందు దయ కలిగి ఉండుట, కలిగినంతలో దాన ధర్మాలు చేసి తోటివారిని ఆదుకొనుటయే బాబా యొక్క భక్తులు కర్తవ్యంగా ఈ చరిత్రలోని లీలలు తెలుపుచున్నవి. ఉపవాసములుండుట గాని మితిమించి భుజించుట గాని మంచిది కాదని బాబా చెప్పియుండిరి. ఏ జీవిని హింసించరాదనుటలో కుంటి కుక్కను కొట్టిన మహల్సాపతిని, బిచ్చగత్తెను మెడబెట్టి నెట్టిన నానాసాహెబ్ చందోర్కర్ను కూడా బాబా మందలించిరి. ఎవరైతే ఇతరులను నిందిస్తారో నన్ను హింసించిన వారవుతారు. ఎవరైతే బాధలను భరిస్తారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారని బాబా చెప్పిరి. కాషాయ వస్త్రములు ధరించిన వారికి దేనియందునో అభిమానం చూపుట తగదు అని కూడా బాబా అనిరి. దానము చేయువాడు ఇచ్చినది ప్రస్తుతం విత్తనము నాటుట వంటిది. అది ముందు ముందు గొప్ప పంటను అనుభవించుట కొరకే.
ధర్మము చేయుటకు ధనమును ఉపయోగించవలెను. దానిని సొంతమునకు వాడుకొనిన వ్యర్థమైపోవును. గత జన్మలలో నీవు దానము చేసియుండిన గాని నీవిప్పుడు అనుభవించలేవు కనుక ధనమును పొందవలనని దానిని ప్రస్తుతం ఇతరులకు ఇచ్చుటయే సరైన మార్గము. దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును, దానివలన జ్ఞానము కలుగును అని బాబా చెప్పిరి. పుస్తక జ్ఞానమెందుకు పనికిరానిది. మనకు విధించబడిన కర్మను మనము పూర్తి చేసి తనువును మనసును పంచప్రాణములను గురువు పాదములపై పెట్టి శరణు వేడవలెను. గురువే అందరికీ దైవము, సర్వత్రా వ్యాపించినవాడు. ఇందుకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరమని బాబా ఒక సందర్భంలో చెప్పినారు. సాయిబాబాను ఎవరైతే నమ్మి కొలిచినవారు వారు జ్యోతిష్యము, యంత్రములు, తాయెత్తులు జోలికి పోక విశ్వాసము ఓర్పుతో సాయిబాబాను ఎల్లవేళలా సేవించుచుండుటయే సాయితత్వము. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks.